Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నా నెంబర్ ఉంది, WhatsApp చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు రీడింగ్ ఏమిటంటే, మీ పార్ట్నర్ మీతో కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీ పార్ట్నర్ మీతో కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటున్నారా లేదా? అసలు మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా? మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటి? అవన్నీ కూడా ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. రీసెంట్ పాస్ట్లో అయితే మీ రిలేషన్ కొంతమంది వ్యక్తుల వల్ల బ్రేకప్ అయిపోయినట్టు అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వంతెన ఎలా తెగిపోయిందో అలా కొంతమంది వ్యక్తుల వల్ల మీ రిలేషన్ అయితే బ్రేకప్ అయిపోయింది, కట్ అయిపోయింది మీ రిలేషన్ అయితే. ఇక్కడ మనకి ఫ్యామిలీ కూడా చూపిస్తుంది, అలాగే థర్డ్ పర్సన్ కూడా చూపిస్తుంది. ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అలాగే ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయినట్టుగా కనిపిస్తుంది మీ రిలేషన్ విషయంలోని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ డాగ్ అంటే మన మంచి కోరేది అని చెప్పి మనకు తెలుసు కదా. ఈ డాగ్ అంటే ఫ్యామిలీకి సంబంధించిన పర్సన్స్ అన్నమాట. ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు విని కూడా రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్ అయితే బ్రేక్ చేసినట్టుగా అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఎమోషన్స్, వాటర్ అంటేనే మనకి ఎమోషన్స్కి సంబంధించింది. ఇక్కడ మీ పార్ట్నర్ని మిమ్మల్ని కూడా ఎమోషనల్గా మీతో ఉంటూ కూడా మీ చుట్టూ కూడా తిరుగుతూ మీ మంచి కోరుకునే వ్యక్తుల్లాగా మీ చుట్టూ ఉంటూ మీపై ఎమోషన్స్ ఎక్కువగా ఉన్నట్టు, అంటే మీపై లవ్ ఉన్నట్టు, మిమ్మల్ని కేర్ చేసే వాళ్ళుగాను ఇలా మీతో ఉంటూ కూడా మీ రిలేషన్ అయితే బ్రేక్ చేశారు కొంతమంది వ్యక్తులు. అలాగే మనకి ఫ్యామిలీతో పాటు మనకి ఒక థర్డ్ పర్సన్ కూడా మనకి ఇన్వాల్వ్మెంట్ అయినట్టుగా రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్ విషయంలో అయితే మనకు కనిపిస్తుంది. ఈ థర్డ్ పర్సన్ వల్ల కూడా మీ రిలేషన్ అయితే బ్రేకప్ అయ్యింది. బట్ మీ రిలేషన్ విషయంలో అయితే ఇక్కడ మనకి సన్ ఉంది కదా, సన్ ఉండడం వల్ల అంటే రిలేషన్ అయితే మళ్ళీ న్యూ బిగినింగ్ అయ్యే హోప్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే అవేమీ బ్యాలెన్స్ చేసుకోకుండా ఎవరు ఏది చెప్తే అది విని రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్ అయితే కట్ చేసినట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది. బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు మీ పార్ట్నర్ అయితే రీసెంట్ పాస్ట్లో. ఎవరు ఏది చెప్తే అదే నమ్మి మీ పర్సన్ అయితే మీ రిలేషన్ని బ్రేకప్ చేశారు. సెవెన్ ఆఫ్ చక్రాస్ అంటే మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే అవబోతుంది. ఎందుకంటే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ని కావాలి అని చెప్పి అనుకుంటున్నారు. పాస్ట్లో మీ రిలేషన్ విషయంలో మీ పార్ట్నర్ బ్యాలెన్స్ చేసుకోలేక మీ రిలేషన్ అయితే బ్రేకప్ చేశారు. బట్ ఇప్పుడైతే మీ రిలేషన్ అయితే మీ పర్సన్ కావాలని చెప్పి అనుకుంటున్నారు. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్, ఇక్కడ ఈ వ్యక్తి ఒక జగ్గుతో ఈ వాటర్ తీసి మళ్ళీ వేరే జగ్గుతో మళ్ళీ సేమ్ అక్కడే వాటర్ని అయితే వదిలేస్తున్నారు. అంటే తన ఎమోషన్స్ని అయితే బ్యాలెన్స్ చేసుకోవడానికి మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ట్రై చేస్తున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ విషయంలోని. ఎవరైతే మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ వల్ల మీ రిలేషన్ బ్రేక్ అవ్వడం కానీ, లేదంటే ఫ్యామిలీ వల్ల ఏదో ఒకటైతే జరిగింది పాస్ట్లో, రీసెంట్ పాస్ట్లోని, దానివల్ల మీ రిలేషన్ అయితే బ్రేక్ చేశారు మీ పార్ట్నర్. బట్ రీసెంట్ పాస్ట్లో అయితే మీ పార్ట్నర్కి మీరు మనీ అయితే ఎక్కువగా ఇచ్చినట్టుగా మనకి కనిపిస్తుంది. బట్ మీ పార్ట్నర్ అయితే మీరు ఎంత మనీ ఇచ్చినా కూడా మీపై ఆ కేరింగ్ అయితే చూపించలేదు. వాళ్ళ ఫ్యామిలీ ఏది చెప్తే అదే విన్నారు. అలాగే తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అది మేబీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే కొలీగ్స్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళు ఏది చెప్పారో అదే విన్నారు. వాళ్ళ గురించి అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టారు రీసెంట్ పాస్ట్లోని. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు మీ పార్ట్నర్ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారని చెప్పి మనకు తెలుస్తుంది.
బట్ ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, నేను వీళ్ళ మాటలు విని, అది ఫ్యామిలీ అవ్వచ్చు లేదంటే థర్డ్ పార్టీ ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ మాటలు విని నేను నా పార్ట్నర్ని నేను దూరం చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు పాస్ట్లో నమ్మక ద్రోహం చేశారు మీ పార్ట్నర్ అయితే వేరే వారి మాటలు విని, అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవద్దని చెప్పి. మ్యారేజ్ అయ్యే వాళ్ళకైతే మీ రిలేషన్ విషయంలో ఒక స్టెబిలిటీ తీసుకురాకుండా మీ పార్ట్నర్ని అయితే మైండ్ డైవర్ట్ చేశారు, వాళ్ళ వైపుకి తిప్పుకున్నారు. బట్ ఇప్పుడైతే మీ పార్ట్నర్కి అదంతా కూడా క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే మీ పార్ట్నర్ పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టి మీకు నమ్మక ద్రోహం చేశారు. తన మాటలతో అవ్వచ్చు, తన చేతలతో అవ్వచ్చు. ఇక్కడ ఈ వ్యక్తిని స్వాట్స్తో ఎలా అయితే ఇక్కడ వెన్నుపోటు పొడిచారో, ఇప్పుడు మీ పార్ట్నర్ కూడా సేమ్ మిమ్మల్ని రీసెంట్ పాస్ట్లో ఈ విధంగానే మిమ్మల్ని నమ్మక ద్రోహం చేశారు మీకు వేరే వారి మాటలు విని. బట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీలింగ్ ఉంది మీ పార్ట్నర్కి. ఎక్కువగా మీ ఆలోచనలే ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అయితే. వేరే వారి మాటలు విని నేను నా పర్సన్ని నేను దూరం చేసుకున్నాను, నా పర్సన్ ఎమోషన్స్తో నేను ఆడుకున్నాను, ఇప్పుడు నా లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు అని చెప్పి మనకు అర్థమవుతుంది. రీసెంట్ పాస్ట్లో మంచి చెడు అనేది ఆలోచించుకోలేకపోయారు. తన మనసు మంచి చెప్తుందో చెడు చెప్తుందో కూడా ఆలోచించుకోలేక మీ పార్ట్నర్ అయితే మీ నుంచి అయితే బ్రేకప్ అయిపోయారు పాస్ట్లోని, మిమ్మల్ని దూరం పెట్టారు మీ పార్ట్నర్ అయితే. బట్ ఇప్పుడు మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి, విస్ఫుల్ చేయాలని చెప్పి మీ పార్ట్నర్కి ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే అసలు ఏమీ బాగాలేదు, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. తన ఫ్యామిలీ మాట విని మిమ్మల్ని దూరం చేసుకున్నారు మీ పర్సన్. బట్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఎవరి మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకున్నారో ఇప్పుడు వాళ్ళ ద్వారా మీ పార్ట్నర్కి అయితే నమ్మక ద్రోహం ఎదురైందన్నట్టు మనకు తెలుస్తుంది. అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే థర్డ్ పర్సన్ అవ్వచ్చు. థర్డ్ పర్సన్ అంటే అది ఎవరైనా కావచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వాళ్ళకి, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు తన లైఫ్లో ఉన్నవారు ఎప్పుడైతే నమ్మక ద్రోహం చేశారో మీ పర్సన్ అయితే ఆ బాధనైతే తట్టుకోలేకపోతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ అయితే. ఎందుకంటే మిమ్మల్ని కూడా మీ పార్ట్నర్ మీకు కూడా సేమ్ అంతే నమ్మక ద్రోహం చేశారు. బట్ ఇప్పుడు కూడా మీ పార్ట్నర్కు కూడా అదే నమ్మక ద్రోహం ఎదురయ్యింది. తన ఫ్యామిలీలో ఉన్న నెంబర్సే తన్ని నమ్మక ద్రోహం చేయడం కానీ, లేదంటే తన లైఫ్లో ఉన్న పర్సన్ తనకి నమ్మక ద్రోహం చేయడం కానీ ఇలాంటివి ఎప్పుడైతే మీ పర్సన్కి ఎదురయ్యాయో మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే అసలు బాగాలేదు. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ రిలేషన్ విషయంలో అయితే సక్సెస్ తీసుకురావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే మీ రిలేషన్ విషయంలో సక్సెస్ చేస్తేనే మీ పార్ట్నర్ లైఫ్కి అయితే ఒక విస్ఫుల్మెంట్ ఉంటుందని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్న పర్సన్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళందరి నిజ స్వరూపాలు ఎలాంటివని మీ పార్ట్నర్కి అయితే అర్థమైంది. ఇప్పుడు వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళ చేష్టలు కానీ మీ పార్ట్నర్కి అయితే అసలు నచ్చట్లేదని చెప్పి మాకు అర్థమవుతుంది. ఎందుకంటే పాస్ట్లో మీ పార్ట్నర్కి ఏంటంటే మీతో మాట్లాడడం కానీ, మీతో టైం స్పెండ్ చేయడం కానీ చాలా ఇష్టపడేవారు మీ పర్సన్ అయితే. తన లైఫ్లోకి వేరే పర్సన్ రాలేనప్పుడు మీతో చాలా ఎక్కువగా టైం స్పెండ్ చేసేవారు మీ పార్ట్నర్ అయితే. మీతో మాట్లాడడం తనకి ఇష్టమని చెప్పి ఎక్కువగా మీ మాటలకైతే మీ పార్ట్నర్ చాలా అట్రాక్ట్ అయిపోయేవారని చెప్పి మనకైతే తెలుస్తుంది. బట్ ఎప్పుడైతే తన లైఫ్లోకి ఈ కొత్త పర్సన్ ఎవరైతే వచ్చారో, లేదంటే తన ఫ్యామిలీ మాటలు విన్నారో, లేదంటే వేరే అదర్ పర్సన్ మాటలు విన్నారో, మీ పార్ట్నర్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోయారు, వాళ్ళ మాటలు నమ్మేశారు. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడేటప్పుడు తను ఎంత హ్యాపీగా ఉండేవారు, మీతో ఎంత టైం స్పెండ్ చేసినా కూడా ఇంకా టైం స్పెండ్ చేయాలని చెప్పి ఎలా ఫీల్ అయ్యేవారు పాస్ట్లోని, ఇవన్నీ కూడా మీ పర్సన్కి అయితే బాగా గుర్తొస్తున్నాయి. మీతో మాట్లాడాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు, మీతో కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే మిమ్మల్ని మీ పార్ట్నర్ ఎంత అవాయిడ్ చేయాలి అని చెప్పి ట్రై చేసినా కూడా అవాయిడ్ చేయలేకపోతున్నారు అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో అది థర్డ్ పర్సన్ అవ్వచ్చు, వేరే అదర్ పర్సన్స్ ఎవరైనా అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీగా అయిపోయి మీ పార్ట్నర్ని అయితే పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే బాగా అర్థమైంది. ఎందుకంటే మీరు పాస్ట్లో ఎంత బిజీగా ఉన్నా కూడా మీ పార్ట్నర్కి మీరు ఎంత టైం ఇవ్వాలో అంత టైం ఇచ్చేవారు, మీ పార్ట్నర్కి ఎక్కువగా వాల్యూ ఇచ్చేవారు. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా మీ పర్సన్తో మీరు ఎక్కువగా టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడేవారు. బట్ ఇప్పుడైతే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పార్ట్నర్కి ఎక్కువగా టైం అయితే ఇవ్వట్లేదు అని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళ నిజ స్వరూపాలు మీ పార్ట్నర్కి బాగా అర్థమయ్యాయి. మీ పార్ట్నర్ని ఎప్పుడైతే పట్టించుకోవడం మానేసి వాళ్ళ గురించి వాళ్ళు ఎప్పుడైతే ఆలోచించుకోవడం మొదలుపెట్టారో మీ పార్ట్నర్కి బాగా అర్థమైంది. మీ పర్సన్ ఎమోషన్స్ తోటి, మీ పర్సన్ లైఫ్ తోటి వాళ్ళందరూ ఆడుకున్నారు అన్న విషయం ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే బాగా అర్థమైంది. మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి, మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళకి తెలియకుండా మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఫిక్స్ అయ్యారు.
మీ పర్సన్ అయితే మీకు కాల్ చేయబోతున్నారు. మీకు మీ పార్ట్నర్ అయితే ప్రపోజ్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో తను ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీరంటే తనకి ఎంత ఇష్టం, మీ నుంచి దూరం అయిన తర్వాత మీ పర్సన్ ఏది తను కోల్పోయారు తన లైఫ్లో, మీ నుంచి దూరం అయిపోయిన తర్వాత మీ పర్సన్ ఏది కోల్పోయారు, ఇవన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మీకు కాల్ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మీకైతే కాల్ చేయబోతున్నారు. బట్ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనకి ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళకి తెలియకుండా మీతో కాల్ చేసి మాట్లాడాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్ విషయంలో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. అది ఫినాన్షియల్గా అవ్వచ్చు, లేదంటే ఎమోషనల్గా మీ రిలేషన్కి ఒక ఎమోషనల్ బాండింగ్, అంటే ఎమోషనల్గా మీ రిలేషన్కి ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, అలాగే ఒక స్టెబిలిటీ తీసుకురావాలి నా రిలేషన్కి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఒక ప్లానింగ్లో ఉన్నారు. వీళ్ళకి తెలియకుండా మీ పార్ట్నర్ అయితే మీ గురించి ఎక్కువగా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఒక ప్లాన్ అయితే వేశారు అని చెప్పి మనకైతే అర్థమవుతుంది. బట్ అది ఎవరికీ తెలియకుండా మీ పార్ట్నర్ అయితే సీక్రెట్గా మీకైతే కాల్ చేసి మాట్లాడాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మీ పర్సన్ అయితే యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు. మీ పర్సన్ అయితే మీ రిలేషన్ విషయంలోని మీకు కాల్ చేసి మీ పార్ట్నర్ అయితే మీతో మాట్లాడాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియకుండా, అది థర్డ్ పర్సన్ అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ అవ్వచ్చు, వాళ్ళకి తెలియకుండా మీ పార్ట్నర్ అయితే మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారు, ఫిక్స్ అయ్యారు. మీ పర్సన్ అయితే డిసైడ్ అయ్యారు, మీకు కాల్ అయితే చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పార్ట్నర్కి మీ రిలేషన్ కావాలి. థర్డ్ పర్సన్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి తెలియకుండా మీ పార్ట్నర్ అయితే మీకు కాల్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు కదా, ఎప్పటికల్లా మీకు కాల్ చేస్తారో తెలుసుకోవచ్చు. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు అంటే మీరు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే తెలుసుకోవడానికి అయితే ఇప్పుడు ట్రై చేస్తున్నారని చెప్పి మనకి కన్ఫామ్గా తెలుస్తుంది. మీ పర్సన్ అయితే మీకు ఎక్కడైనా కూడా కనిపించవచ్చు. మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడైనా, లేదంటే ఏదైనా సెలబ్రేషన్స్కి వెళ్ళినప్పుడైనా, ఎక్కడైనా కూడా మీ పర్సన్ అయితే మీకు ఎదురుపడే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారని చెప్పి మనం అనుకున్నాం కదా. మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు మీకు కాల్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. అది కూడా ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా మీకైతే కాల్ చేసి మీతో మాట్లాడాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే డిసైడ్ అయ్యారు, ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అయితే. మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ అవ్వచ్చు, మరి ఎవరైనా అవ్వచ్చు, వీళ్ళ నుంచి అయితే మీ పార్ట్నర్ అయితే డిఫెండ్ చేసుకుంటున్నారంటే తనని తను కాపాడుకుంటున్నారని చెప్పి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ మాటలు నమ్మి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. బట్ ఇప్పుడైతే తను డిఫెండ్ చేసుకుంటున్నారు, తన ఎమోషన్స్ అన్నింటినీ కూడా డిఫెండ్ చేసుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే తనని తను రక్షించుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. వాళ్ళ మాయలో పడిపోకుండా తనని తను రక్షించుకోవడానికి అయితే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఎక్కువగా ట్రై చేస్తున్నారు. మీకైతే మీ పార్ట్నర్ అయితే ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మేబీ మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ పార్ట్నర్ అయితే మీకు సడన్గా అయితే కనిపిస్తారు. చాలా చేంజెస్ అయితే రాబోతున్నాయి మీ రిలేషన్ విషయంలోని. మీ పార్ట్నర్ అయితే ఎవరినన్నా మాయ చేయగలరు. అలాగే మిమ్మల్ని కూడా తన మాటలతో అయితే మాయ చేశారు మీ పర్సన్ అయితే. బట్ మీ పార్ట్నర్ని వాళ్ళ మాటలతో వేరే పర్సన్ అయితే మాయ చేశారు. ఇప్పుడు మీ పర్సన్ అదే ఫీల్ అవుతున్నారు, నా మాటలతో నేను ఎవరినన్నా మాయ చేయగలను, నాకు ఎవరైనా అట్రాక్షన్ అయిపోతారు, బట్ నేను వాళ్ళ మాటలు ఎలా నమ్మాను, వాళ్ళ మాటలు నమ్మి నా రిలేషన్ని నేను ఎలా బ్రేకప్ చేశాను అని చెప్పి నేను ఎవరితోటైనా మాట్లాడానంటే వాళ్ళని నా వైపు తిప్పుకోగలను, నా మాటలకు వాళ్ళు పడిపోతారు, నేను ఎవరినన్నా మాయ చేయగలను, నా మ్యాజిక్ చేయగలను, వేరే వాళ్ళను నా వైపు తిప్పుకోగలను, నా వైపు అట్రాక్ట్ అయ్యేలా చేయగలను. బట్ నేను ఎలా వేరే వారి మాటలు నమ్మి నా రిలేషన్ నేను బ్రేకప్ చేశాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారు మీ పార్ట్నర్ అయితే. రీసెంట్గా బ్రేకప్ అయిన వాళ్ళకైతే 1 వీక్ పడుతుంది. చాలా కాలం నుంచి సపరేషన్లో ఉన్న వాళ్ళకైతే 1 మంత్ పడుతుంది. మీ పార్ట్నర్ అయితే మీకు కాల్ చేయబోతున్నారు ఈ వీక్లో అయితే. చాలా వరకు కొంతమందికి అయితే ఈ వీక్లో అయితే మీ పార్ట్నర్ నుంచి మీకైతే కాల్ ఆర్ మెసేజ్ అయితే రాబోతుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ అయితే థర్డ్ పర్సన్ ఆర్ ఫ్యామిలీ members వీళ్ళకి తెలియకుండా మీతో కాల్ చేసి మీకు మాట్లాడాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఈ 1 వీక్లో మీ పార్ట్నర్ నుంచి మీకైతే కాల్ రాబోతుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.